Welcome to Siti Daily News. Showroom యాజమాన్యం మోసం చేశారని షోరూంపై వినియోగదారుల ఫోరంకు ఫిర్యాదు చేస్తానంటూ ట్రాక్టర్ షోరూం వద్ద నిరసన తెలిపిన రైతు. వివరాల్లోకి వెళితే దండపల్లికి చెందిన వెంకటేష్ అనే రైతు రెండు సంవత్సరాల క్రితం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని జాండీర్ షోరూం వద్ద ట్రాక్టర్ కొనుగోలు చేశాడు. అప్పటి నుండి ట్రాక్టర్కు చెందిన టైర్లు అరుగుతూ వస్తున్నాయి. దీనిపై ఇప్పటికీ ఎన్నోసార్లు షోరూం యాజమాన్యంకు తెలియజేసినా పట్టించుకోకపోవడంతో తన సొంత ఖర్చులతో ఆ టైర్లు మార్చాడు. అయినా సమస్య పరిష్కారం కావ కాకపోవడంతో ఈరోజు ఉదయం మళ్లీ షోరూంకు వచ్చిన రైతు చేదు అనుభవమే ఎదురైంది. దీంతో ఆగ్రహించిన రైతు షోరూం వద్దకు లోడు ట్రాక్టర్తో వచ్చి నిరసనకు దిగాడు. దీనిపై రైతు మాట్లాడుతూ, నాలాంటి రైతులను ఇంకోసారి షోరూం మోసం చేయకుండా షోరూంపై వినియోగదారుల ఫోరంకు ఫిర్యాదు చేసి షోరూంను సీజ్ చేపిస్తానని అన్నాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సమస్యపై సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు.
జాండీ షోరూమ్కి వచ్చి ట్రాక్టర్ తీసుకున్నాం. ఇది మాది తొమ్మిదో మాది తొమ్మిదో బండి.
దసరా దసరాకు బండి కొంటాం.
ఇది తొమ్మిది బండ్లకి వెళ్ళి మాకు ఇలా కంపెనీ మాకు రేజ్ అయింది ఏంది, టైర్లు అరుగుతున్నాయని రెండు సంవత్సరాల నుంచి వీళ్ళకి ప్రాబ్లం రేజ్ చేస్తున్నాం. ఇప్పటికి ఆరు సార్లు కంప్లైంట్ చేసిన ఆరు సార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకుంటలేరు. ఆల్రెడీ ఇక్కడికి వచ్చి టైర్లు చేంజ్ చేసినాం, ఆ టైర్ ఈ టైర్ చేంజ్ చేసినాం, అయినా కానీ ప్రాబ్లం సాల్వ్ కాలే. దానికి కూడా అమౌంట్ కంపెనీ భరించాల్సింది, మేము బయట అమౌంట్ ఇచ్చి కంపెనీకి మేము చేసుకున్నాం. అయినా కూడా టైర్లు సిల్ టైర్లు చూడండి ఒకసారి, సిల్ టైర్లు రెండు సంవత్సరాలు సిల్ బండికి టైర్లు చేంజ్ మొత్తం నీళ్ళు అయిపోతాయా చూడండి. అయినా కానీ ఇలా కంప్లైంట్ రేజ్ చేద్దామని నేను పొద్దున వచ్చిన ఇడికి పొద్దున తప్ప నుంచి పట్టించుకుంటలేరు. ఆ మేనేజర్ రావాలి, వాళ్ళు రావాలని ప్రతి ఒక్కరు వాళ్ళు రావాలని పోలీస్ కంప్లైంట్ చేసిండ్రు.
అరే ఏమను
మాకు బండి అమ్మేటప్పుడు పోలీసులను పిలిచి బండి అమ్మిల్లా చెప్పండి, మీరే చెప్పాలి. అది మాకు జరగాల్సిన, మాకు అన్యాయం అన్యాయం జరుగుతుంది ఇక్కడ. మేము వంద బండ్లు అమ్మిపించినాం, తొమ్మిది బండ్లు కొన్నాం, ఇంతవరకు కంపెనీ ఈ నుంచి మాకు ఇంతవరకు ఒక్క జరగలేదు.
దసరా దసరాకు బండి మేము తీసుకుంటాం. దసరా దసరా బండి తీసుకుంటాం మేము.
చెప్పండి, మీరే చెప్పాలి.
దసరా పక్క దసరా బండి కొంటాం మేము.
షోరూమ్ ఎందుకుంది? కంపెనీ రైతుకు రైతుకు ఎట్లా సాటిస్ఫాక్షన్ చేయాలా లేదా?
రైతు గురించి
ట్రాక్టర్ మేము తీసుకునే మేము రైతుకు మేము తీసుకునేది రైతు పొల రైతు పొలాల కోసం. ఎందుకు? పని కోసమే కదా. దానికి రైతుకు అన్యాయం చేసినోడు షోరూమ్లు పెట్టుకున్నాడు ఎందుకు? మనుషులు మోసం చేసినందుకు. కన్సూమర్ యాక్ట్ కేసు కింద అయితే షోరూమ్ బంద్ అవుతుంది. ఫ్రాడ్ కన్సూమర్ యాక్ట్ కింద నన్ను ఫ్రాడ్ చేసిండు. ఇవాళ నేను ఇంజన్ అమ్మినా షో టైర్లు అమ్మలేదు అంట అంటాడు. అంటే నాకు రెండు అమ్మని ఎందుకు అమ్మిండు చెప్పండి, మీరే చెప్పాలి. దాని గురించి నేను అడుగుతున్నా, రైతును మోసం చేసినోడు ఎట్లా బతుకుతాడు? అది నాకు అన్యాయం న్యాయం జరగాలి బస్ అంతే.
ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు వెంకటేష్.